ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, శుభవార్త చెప్పిన TTD ఈ సేవలకైతే కనుక బుక్ చేసుకోండి. ఇక రెండు రోజులే సమయం అయితే ఉంది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే లైక్ చేసినా కూడా మరింత మందికి వీడియో అయితే చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. టికెట్లు బుక్ చేసుకోండి. TTDకి సంబంధించి మరొకసారి టికెట్లు బుక్ చేసుకునే అవకాశం వచ్చింది. తిరుమల శ్రీవారి దర్శనానికి నిత్యం వేలాది మంది భక్తులు తరలివస్తుంటారు. TTD భక్తుల కోసం ప్రతి నెల ఆన్లైన్లో ఆర్జిత సేవ, అలాగే దర్శన టికెట్లు, వసతి గదుల కోటాను విడుదల చేస్తుంది. తిరుమల శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లకు సంబంధించిన సుప్రభాతం సేవ, అలాగే తోమాల సేవ, అర్చన సేవ, అష్టదళ పాద పద్మారాధన సేవల సంబంధించి జూలై నెల కోటాను ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీన ఉదయం పది గంటలకు TTD ఆన్లైన్లో విడుదల చేస్తుంది. డేట్ గమనించండి, ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీన అయితే కనుక ఈ ఆన్లైన్లో విడుదల చేస్తుంది. ఈ ఆర్జిత సేవ టికెట్లన్నీ కూడా లక్కీ డిప్ రిజిస్ట్రేషన్ కోసం ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవయవ తేదీ ఉదయం పది గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. అంటే రెండు రోజుల పాటు సమయం ఉంటుంది. ఎవరైనా కూడా మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ద్వారా ఒక ఐడి మీద, అంటే మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అయితే కనుక ఒక ఐడి మీద ఇద్దరు వరకు ఇద్దరికి టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు. లక్కీ డిప్లో కనుక మీకు టికెట్లు దొరికినట్లయితే కనుక ఈ టికెట్లు పొందిన భక్తులు ఇరవై నుంచి ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలలోపు సొమ్ము చెల్లిస్తే వారికి టికెట్లు మంజూరవుతాయి. ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీ ఉదయం పది గంటలకు కళ్యాణోత్సవం టికెట్లు, అలాగే ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాక దీపాలంకరణ సేవ టికెట్లు జూలై నెల కోటా కోసం విడుదల చేస్తారు. ఏప్రిల్ ఇరవై ఒకటో తేదీన మధ్యాహ్నం మూడు గంటలకు తిరుమల శ్రీవారి వర్చువల్ సేవలు, వాటి దర్శన స్లాట్లకు సంబంధించిన జూలై నెల కోటాను TTD ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఏప్రిల్ ఇరవై రెండున ఉదయం పది గంటలకు జూలై నెలకు సంబంధించిన అంగప్రదక్షిణ టోకెన్ల కోటాను TTD ఆన్లైన్లో విడుదల చేయనుంది. డేట్లు గుర్తుపెట్టుకోండి. ఇక అలాగే ఏప్రిల్ ఇరవై రెండవ తేదీన ఉదయం పదకొండు గంటలకు శ్రీవాణి ట్రస్ట్ టికెట్లకు సంబంధించి జూలై నెల ఆన్లైన్ కోటాను TTD విడుదల చేయనుంది. ఏప్రిల్ ఇరవై రెండున మధ్యాహ్నం మూడు గంటలకు వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వీలుగా ఉచిత ప్రత్యేక దర్శనం కోటాను TTD ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీ ఉదయం పది గంటలకు మూడు వందల రూపాయలు ప్రత్యేక ప్రవేశం దర్శన టికెట్లు. ఇవి చాలామంది వెయిట్ చేస్తారు. ఏప్రిల్ ఇరవై నాలుగు ఉదయం పది గంటలకు అయితే ఓపెన్ అవుతాయి మూడు వందల రూపాయల టికెట్లు. జూలై నెల కోటాను TTD ఆన్లైన్లో విడుదల చేయనుంది. తిరుమల తిరుపతిలో జూలై నెల గదుల కోటాను కూడా ఏప్రిల్ ఇరవై నాలుగు అదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. ఈ మేరకు మీరు TTD సంబంధించి ఆథరైజ్డ్ వెబ్సైట్ ద్వారా మాత్రమే శ్రీవారి ఆర్జిత సేవలు, దర్శన టికెట్లు బుక్ చేసుకోవాలని TTD కోరింది. భక్తులు ఈ విషయాన్ని అయితే గమనించి దర్శన టికెట్లు బుక్ చేసుకోవాలని TTDకి అయితే కనుక సూచించడం జరిగింది. సో రెండు రోజుల సమయం ఉంది లక్కీ డిప్కి అయితే కనుక. ఈ ప్రత్యేక సేవలు లక్కీ డిప్లో టికెట్ దొరికితే అదృష్టం అని చెప్పుకోవచ్చు. సో పద్దెనిమిదో తేదీ నుంచి ఇరవై తేదీ వరకు లక్కీ డిప్, అలాగే ఇరవై నాలుగో తేదీన అయితే కనుక మూడు వందల రూపాయల టికెట్లు దర్శనం, మూడు వందల రూపాయల ప్రత్యేక టికెట్లు అయితే ఓపెన్ చేస్తారు. ఇక మిగిలిన రోజుల్లో ఇరవై రెండో తారీఖుని కొన్ని ప్రత్యేక సేవలకు సంబంధించి టికెట్లు అయితే విడుదల చేయడం జరుగుతుంది.